ప్రేమ దీర్ఘకాలము సహించును, ప్రేమ దయ చూపించును, ప్రేమ అమర్యాదగా నడుచుకొనదు, ప్రేమ త్వరగా కోప పడదు, ప్రేమ శాశ్వత కాలము ఉంటుంది, ప్రేమ నిష్కపటమైనది, ప్రేమ పొరుగు వారికి కీడు చేయదు, ప్రేమ కలిగిన వారై ఒకరిని ఒకడు దాసులై ఉండుడని దేవుని వాక్యము మనకి వివరిస్తుంది. ప్రేమ దోషములన్నింటినీ కూడా కప్పును అని వాక్యము చెప్తుంది. ప్రేమ పాపములను కప్పును, ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కనుక మనము ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడాలి. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నీ ఎడల నా ఎడల ప్రేమ కలిగి తనను తాను రిక్తునిగా చేసుకొని ఈ లోకంలో జన్మించి ఈ లోకంలో శ్రమలు సంపూర్ణ మానవుడిగా అనుభవించి సిల్వలో మరణించి నీ కొరకు నా కొరకు తిరిగి లేచి ఆరోహణమైనట్టుగా మనము చూస్తున్నాము. దేవుడి యొక్క సిలువ తప్ప మనము దేని యందు కూడా అతిశయించేటువంటి వారంగా ఉండకూడదు. ప్రభునందు మాత్రమే మనము అతిశయించాలి. ప్రభు యొక్క గుణాతిశయములను ప్రచురపరిచేటువంటి వారంగా ఈ లోకంలో మనము జీవించాలి. యేసుక్రీస్తు కలిగినటువంటి ప్రేమను చూపించేటువంటి వారంగా మనము ఉండాలి. ప్రేమ అన్నిటిని కూడా సహించునని వాక్యము చెప్తుంది. ప్రేమ మచ్చరపడదు, ప్రేమ కోపపడదు, ప్రేమ అన్నిటిని కూడా తాలు కొనును, ప్రేమ డంబంగా ప్రవర్తించదు. కనుక క్రీస్తు ప్రేమను కలిగి ఈ లోకంలో మనము జీవించాలి. క్రీస్తు ప్రేమ ద్రాక్షరసము కన్నా మధురమైనది అని వాక్యము మనకి వివరిస్తుంది. కనుక మధురమైనటువంటి క్రీస్తు ప్రేమను ఈ లోకంలో మనము ప్రచురపరిచేటువంటి వారంగా ఉండాలి. ప్రేమ ప్రతి పాపమును కూడా కప్పును. పాపముల కొరకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి రాలేదు, కానీ నీతి పాపుల కొరకు మాత్రమే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి వచ్చినారు, కానీ నీతిమంతుల కొరకు రాలేదు. కనుక పాపులను ప్రేమించేటువంటి వారముగా మనము ఉండాలి. దోషులను క్షమించేటువంటి వారముగా మనము ఉండాలి. పొరుగు వారిని కీడు చేయకుండా ప్రేమించేటువంటి వారముగా మనము ఉండాలి. నిష్కపటమైనటువంటి హృదయము కలిగి మనం ఈ లోకంలో జీవించాలి. క్రీస్తు ప్రేమను మనలో వెల్లడిపరిచేటువంటి వారంగా ఉండాలి. క్రీస్తు ప్రేమను మాత్రమే వెల్లడిపరిచేటువంటి వారంగా ఉండాలి. ప్రేమ గురించి మనం తెలుసుకోవాలంటే మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 13వ అధ్యాయము మనము 4వ వచనంను చూడొచ్చు, 5వ వచనం చూడొచ్చు, 8వ వచనం కూడా చూడొచ్చు. అదేవిధంగా రోమా పత్రిక 12 9వ వచనము 10వ వచనంలో మనకి వివరిస్తుంది. గలతీ 5:13లో మనకు వివరిస్తుంది. కనుక ప్రేమ కలిగి ఈ లోకంలో జీవిద్దాము. క్రీస్తు ప్రేమను అనేకులకు వెల్లడి పరుస్తూ క్రీస్తు స్వారూప్యంను దాల్చుకొని ఈ లోకంలో మనము జీవిద్దాము. ఆ విధంగా ఉండుటకు దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్.